పని జరుగుతుంది, పని ఆపుకోవడం పని మేడం, పని జరుగుతుంది, పని ఆపడానికి లేదు.
అయ్యా నాయన, నేను పని జరగవద్దు, పని జరగవద్దు అంతే.
పని జరుగుతుంది, పని జరుగుతుంది, పని జరుగుతుంది, జరుగుతుంది మేడం.
నేను పోను, నేను ఇక్కడ ఉండే జరగటానికి వీలు లేదు. నేను పోను, పని చేయడానికి వీలు లేదు, తప్పదు. పోండి పోండి అంటే మీరెవరు నాకు చెప్పండి, నన్ను పోమన్నాను, మీరెవరు?
అవును మేడం, పని జరుగుతుంది. పని ఎందుకు ఆపుతారు? పని ఎందుకు ఆపుతారు మేడం?
నా
పని ఎందుకు ఆపుతారు చెప్పండి. మీ స్థలం ఎట్లా?
నాకైతే
ఫోన్ కలెక్టర్ కంప్లైంట్, మీ స్థలం కలెక్టర్ కంప్లైంట్ ఆపుతారాలే, వాళ్ళు ఆర్డర్ క్యాన్సిల్ చేస్తారు.
కలెక్టర్ కలెక్టర్ కంప్లైంట్ చేసే వరకు మీరు ఆగండి.
కంప్లైంట్ మీ మీ స్థలం అయితే
కలెక్టర్ నేను కంప్లైంట్ చేసే వరకు మీరు ఆగండి.
ఎందుకు కలెక్టర్ ఆగిపోతే వాళ్ళకి నష్టం కదా, వాళ్ళకి నష్టం ఏమైనా ఉంటే మరి పని జరిగిన వాళ్ళకి వాళ్ళకి నష్టం కదా.
ఎవరికి మాకు మాకు నష్టం, నా ప్రజలకు నష్టం, నా పొలాలు పోతాయి, నా ప్రజలు పోతారు, పిల్లలు ముసలి అంతా వస్తారు.
ఏం పోవు, ఎందుకు పోతాయి మేడం? ఏం పోవు, పొలం పోతాయి, ఎవరికి ఏం కాదు, ఎందుకు పోతాయి మేడం? అంత దూరం గవర్నమెంట్ గవర్నమెంట్ పర్మిషన్ ఉంటుందా?
మీకేం ఎక్స్పీరియన్స్ ఉంది ఫ్యాక్టరీల విషయంలో?
గవర్నమెంట్ నాకు లేదు ఎక్స్పీరియన్స్, గవర్నమెంట్ లేదు ఎక్స్పీరియన్స్, గవర్నమెంట్కి ఉంది ఎక్స్పీరియన్స్.
గవర్నమెంట్ ఏం గవర్నమెంట్ ఎక్స్పీరియన్స్ ఉంది? అదే రేవంత్ రమ్మను, అట్లా అడుగుతాను, మీకేముంది ఎక్స్పీరియన్స్?
మీరు మాట్లాడుకోండి.
మరి.
వాడు మాత్రం బతికనే ఏర్పడండి.
సంగరెడ్డిపల్లె బట్టికుంట తండా. ఈ ఫ్యాక్టరీ వద్దని అనుకుంటుండం, ఎప్పటి నుంచో పోరాడుతుండం. పాత ఎమ్మెల్యే కూడా మాకు బంద్ చేయాలని అన్నాడు, ఇప్పుడు కొత్త ఎమ్మెల్యే కూడా అట్లే అన్నాడు బంద్ చేయాలని. మళ్ళీ మాట మార్చిండు, మళ్ళీ చెప్పియాలని మళ్ళీ రెడీగా ఉన్నారు. మరి ఏం చేయాలి మా చిన్న చిన్న పిల్లలు, మరి ఎట్లా ఎట్లా బతకాలి? మాకైతే ఆడన్నా లేపి వేస్తారు కానీ తాండా ఊరు, మరి భూములు జాగలు మరి అన్నీ ఇస్తారా మాకు? మరి ఎక్కడ పోవాలి మేము? మరి అందరు పిల్లలు చేస్తారు, పెద్ద మనుషులు చేస్తారు, ఏమైనా అవుతుంది అనుకో, ఎవరు బాధ్యత మాకు? ఎవరు చూస్తారు? మరి వాళ్ళు చూస్తారా? మరి ఎన్ని రోజులని మేము పోరాడాలి? మరి ఆపాలి ఆపాలి అని ఆపాలి అని అంటారు, మళ్ళీ ఆపరు. మరి ఏం చేయాలి మేము?
కుంట తాండా
అయితే మా ఫస్ట్ ఎమ్మెల్యే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు సార్ యాల వెంకటేశ్వర రెడ్డికి అడిగినాం. అడిగినప్పుడు యాల వెంకటేశ్వర రెడ్డి ఏమన్నాడంటే ఏం కాదు అది ఇది అని అన్నాడు. అయితే మా మాట వినకుండా మాకు పోలీసులకు బందోబస్తు చేపించి మాకు తాండా నుంచి రానియకుండా మాకు యాల వెంకటేశ్వర రెడ్డి ఆపేసిండు. అప్పుడు పూజ చేసిండు, కేటీఆర్ వచ్చి పూజ చేసిండు సార్. వచ్చి పూజ చేసిన తర్వాత ఇంకా అప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్లు వచ్చినప్పుడు మేము మళ్ళీ జిఎంఆర్ వచ్చింది సార్. జిఎంఆర్ వచ్చినప్పుడు మేము జిఆర్ జిఎంఆర్కి ఏమన్నామంటే మాకు ఈ ఫ్యాక్టరీ వద్దు సార్, మాకు మీకు గెలిపిస్తాం కానీ మాకు ఫ్యాక్టరీ వద్దని అన్నాం. జిఎంఆర్ సార్కి అన్నాం. అయితే జిఎంఆర్ సార్ ఆ రోజు మీకు కంపల్సరీ ఆపుతా, నాకు గెలిపిస్తే మీకు ఆపుతామని ఆ రోజు మాట ఇచ్చిండు. మాట ఇచ్చినాక మాకు వేసినాం సార్, ఓట్లు వేయించినాం, గెలిచిండు. అయితే ఈరోజు మళ్ళీ మాట మార్చి మాకు ఫ్యాక్టరీ మీకు ఏం కాదు అది ఇది అని మాకు అంటున్నారు సార్. మాకు దీని నుంచి అనుకుంటే ఒక ఇరవై అడుగుల తాండ దూరంలో, ఫ్యాక్టరీ నుంచి అడుగు ఇరవై అడుగుల దూరంలో మా తాండ ఉంది. తాండ ఉంటే మాకు ఫ్యాక్టరీ వద్దని కొట్లాడుతున్నాం సార్. జిఎంఆర్ సార్ కూడా వింటలేడు.
వాసన వస్తుంది, వాసన వస్తుంది, ఎంత వస్తుంది.
మాట మాట వాసన వస్తుంది, తీసుకుపోయి కాలువలు పక్కనే కినాలు ఉంది సార్. కినాల్లో ఈ వాటర్ తీసుకుపోయి కలుపుతారు. మాకు పంటలు రావు, పొలాలు రావు. మేము చిన్నప్పటి నుంచి బతుకుతున్నది ఇక్కడ ఈ ఆధారపడి పంటలు పొలాల మీద బతుకుతున్నాం. మేము వ్యవసాయం చేసి బతుకుతున్నాం. అసికింత పోయి కాలువలు ఇడిస్తే మేము ఎక్కడ పోయి బతకాలి సార్? మాకు ఏం వద్దు, ఫ్యాక్టరీ వద్దు, ఏమొద్దు, మాకు ఎలాంటి మాకు ఫ్యాక్టరీ వద్దు, మేము జాబులు వద్దు, ఏమొద్దు సార్. మా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, అందరూ ఉన్నారు, మాకు ఏం వద్దు సార్. మాకు ఫ్యాక్టరీ బంద్ చేసి స్మెల్ వస్తుంది, అంతా వస్తుంది, మాకు ఫ్యాక్టరీ బంద్ చేయాలని మేము కోరుకుంటున్నాం సార్. అదే కావాలి మాకు.
నాది పేరు నాగమ్మ. నాగమ్మ అయితే ఇది మా అత్తమ్మ సంపాదించిన ఈ పొలం. పొలం అయితే మాకు మేము ముగ్గినాం. మా పిల్లలు చిన్నగా ఉండరు, సన్న సన్న పిల్లలు ఉండరు. ఆ సన్న పిల్లలకు ఈ ఫ్యాక్టరీ వాడుతుంది అని మాకు తెలియదు. ఇవి గతంలో తాగేయాలని మాకు తెలియదు. మేము పంటలు చేసుకొని బతకాలి అని మా గురించి మేము ఇట్లా బతికినాం ఇంతవరకు. కానీ మా పిల్లలు ఇప్పుడు చిన్న చిన్నగా ఉండరు సార్. మళ్ళీ మా పిల్లలు బతకాలన్నా వద్దా? మా అత్తమ్మ సంపాదించిన పొలం ఇది, సంగిరెడ్డిపల్లె.
ఏ ఊరు?
మళ్ళీ మా పిల్లలు బతకాలనా, సన్న సన్న పిల్లలు బతకాలనా, ముసలోళ్ళు బతకాలనా, యసోరోళ్ళు బతకాలనా? నాలుగు వేల పంట ఉంది చెరువు కింద,
నాలుగు వేల ఎకరాలు.
నాలుగు వేల ఎకరాల పంట ఉంది చెరువు వెనుక. మళ్ళీ ఇదే నీళ్ళు పోయి ఆ చెర్ర పడితే చెర్ల పంట రాదు. నాది జీవాల తీసుకొని చక్కెరపేటకి వెళ్ళి మేపలోకి పోతే ఇత్తనం పొడాల చచ్చిపోయా ఆ నీళ్ళు తాగి. మళ్ళీ ఆ ఇత్తనం పొడాలు చచ్చిపోయినాక మేము బయట ఉండకూడదని పిక్కొని వస్తుంది. అదే గతానం లేక ఇదే అయిపోతుంది. మాకు వద్దు సార్, ఇది ఈ ఫ్యాక్టరీ వద్దు. మా పిల్లలు చిన్న చిన్నగా ఉండరు. తాండలు రెండు తాండలు, రెండు ఊర్లు. మా పిల్లలు మేము ఇటుకేలే బతికేది, మేము ఎక్కడ పోయేది లేదు. మా పిల్లలు చిన్నగా ఉండరు, మేము ముగ్గినాం, మాది అయిపోయింది అనుకో. మా పిల్లలు ఎక్కడ పోవాలి? మా పిల్లలు ఇంకా బతకాలి కదా సార్. బతకాలని మేము గురించి ఇది వద్దు, ఈ ఫ్యాక్టరీ వద్దు. మా పిల్లలు ఎట్లా బతికేటోళ్ళు అట్లా బతుకుతారు, మేము ఎట్లా బతికే మా పిల్లలు అట్లా బతుకుతారు. వద్దు సార్, ఈ ఫ్యాక్టరీ అయితే వద్దు.
నా పేరు పీకిలి, సంగ్రట్పల్లె ఊరు, సంగ్రట్పల్లె. మేము బట్టికుట్ట తాండా, బట్టికుట్ట తాండాలో ఉంటామన్నా సార్. మీరు దయచేసి మాకు ఈ కంపెనీ ఆపితే మంచిది. మేము అప్పుడు ఇందిరమ్మ ఇచ్చింది ఇల్లు, ఇల్లు ఆ ఇల్లులోనే కూర్చున్నాం. నీవు నీకు ఆపుతుంది, పేటరీ ఆపుతుంది అని మీ కొరకు కోరిచి నీ ఎంట తిరిగినాం. తిరిగితే మళ్ళీ ఆపుతామని ఆపినాము కానీ ఆపలేరు. ఇంకా ఆపుతారా లేదా అని మీ వెంటనే ఉంటాం. దయచేసి మాకు ఏమైనా చేయండి, మీ వెంటనే ఉంటాం సార్.